నా పేరు బండారు మహేష్. మా గ్రామం వచ్చేసి బుక్కరాయ సముద్రం మండలం, అనంతపూర్ జిల్లా. ముందుగా మెయిన్ కాన్సెప్ట్ అనేది ప్రాజెక్ట్ ఫైవ్ అనే సంస్థ స్టార్ట్ చేశాము. దీనికి మాకు ముఖ్యంగా మెయిన్ ఇన్స్పిరేషన్ వచ్చేసి బాస్ ఫౌండేషన్ అధినేత డాక్టర్ దీపక్ దయానందం గారు, హైకోర్టు జీపీ గారు. ఆయన ఆయన గత పదమూడు సంవత్సరాల నుంచి బాస్ ఫౌండేషన్ సోషల్ సర్వీస్ చేస్తూనే ఉన్నారు. సో మేము కూడా బాస్ ఫౌండేషన్లో సభ్యులుగా ఉన్నాము. గత పదమూడు ఏళ్ళ నుంచి మేము కూడా సోషల్ సర్వీస్ కానీ, నిరుపేదల వాళ్ళకి హెల్ప్ చేయడం కానీ అన్ని విధాలుగా సహాయం చేశాము. సో మా మెయిన్ ఇన్స్పిరేషన్ వచ్చేసి సారు అన్ని అన్ని విధాలుగా మూలబడిన గ్రామాలు కానీ, పేద పేద విద్యార్థులకు కావాలి అన్ని విధాలుగా పేద ప్రజలకి హెల్ప్ చేశారు. సో మేము ఆయన ఇన్స్పిరేషన్గా తీసుకొని ఈ ప్రాజెక్ట్ ఫైవ్ అనే సంస్థని స్థాపించడం జరిగింది. మేము ముఖ్యంగా ఒకరోజు మా టీం ప్రాజెక్ట్ ఫైవ్ టీం అంతా కలిసి సార్ దగ్గరికి వెళ్ళి మాట్లాడాము. మా
ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్క పెద్దలకు, మీడియా మిత్రులకు, మన టీం ప్రాజెక్ట్ ఫైవ్ సభ్యులకు, బాస్ ఆర్గనైజేషన్ సభ్యులకు అందరికీ నమస్కారాలు. ముందుగా ఈరోజు మనం ఇక్కడ ఎందుకు వచ్చామనేది ఏంటంటే, ప్రాజెక్ట్ ఫైవ్ అనే ఒక ఆర్గనైజేషన్ రిజిస్టర్ చేసుకున్నారు. దాని యొక్క అనౌన్స్మెంట్ అనుకున్నాం ఈరోజు. ఏంటి దాని విధి విధానాలు ఏంటి, ఈ ప్రాజెక్ట్ ఫైవ్ ఏం చేయబోతుంది, ఏంటి ఎయిమ్స్ అండ్ ఆబ్జెక్టివ్స్ ఏంటి అనే దాని గురించి నేను ఒక చిన్న బ్రీఫ్ ఇస్తాను. ప్రాజెక్ట్ ఫైవ్ అంటే ఒక ఐదు అంశాలకు సంబంధించిన ఒక ఎలిమెంట్స్ మేము అనుకున్నాము. దాన్ని తెలుగులో పంచ సమూహము. ఈ పంచభూతాలు ఎలా అయితే మనకు ఉంటాయో, నీరు, మట్టి, నేల ఎలా అయితే ఉంటుందో పంచ సమూహం అని ఐదు అంశాలు అనుకున్నాం ఈ ప్రాజెక్ట్ ఫైవ్. ఆ ఐదు అంశాలు ఏంటి అంటే విద్య, వైద్యము, న్యాయము, ప్రకృతి, సమానత్వం. ఈ ఐదు అంశాలు ముఖ్యంగా పెట్టుకొని మేము ఈ సమాజానికి మా అంతు టీం అంతు పనిచేసి పేదలకు కావచ్చు, మైనారిటీలకు కావచ్చు, బడుగు బలహీన వర్గాలకు కావచ్చు, ఎవరికైనా కావచ్చు, మా ఒక గ్రీవెన్స్ సెల్ అనేది మేము ప్రారంభించడం చేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఏంట్రా అంటే ఒక గ్రీవెన్స్ సెల్ ఏర్పాటు చేసి వాళ్ళు కంప్లైంట్స్ కంప్లైంట్ స్కీమ్ లాగా పెట్టేసి మా మెయిల్ ఐడికి కావచ్చు, మా సోషల్ మీడియా అకౌంట్స్కి కావచ్చు, మా మేము ఇక్కడ ఇచ్చిన నెంబర్స్ కావచ్చు, ఈరోజు పోస్టర్ రిలీజ్ చేస్తాము ఏంటి అనేది. ఆ పోస్టర్లో వాళ్ళు కంప్లైంట్లను పొందుపరిస్తే మా అంతు ఏ ఏ శాఖ నుంచి ఏ ఏ సమస్యలున్నా వాళ్ళకి ఏమి కావాలన్నా ఈ ప్రాజెక్ట్ ఫైవ్ ముందుంటూ నడుపుతుంది. మెయిన్ ఒక్కొక్కటి క్లియర్గా ఎడ్యుకేషన్ ఏంటి ఏంటి హెల్త్ ఏంటి అని నేను ఇప్పుడు డిస్క్రైబ్ చేస్తాను మీకు. విద్య, ఇప్పుడు విద్య అనే విధానం ఎలా ఉందంటే, మనం నిన్న నిన్నాక మొన్న అంటే రెండు వారాల క్రితం చరణ్ అనే ఒక విద్యార్థి మరణించాడు. ఎందుకు మరణించాడంటే ఎవరి దగ్గర సమాధానాలు లేవు. దాని మీద యాక్షన్ తీసుకుందంటే గవర్నమెంట్ ఏం యాక్షన్ తీసుకోలేదు. సో విద్య అనేది కార్పొరేట్ అయిపోయింది. సో హెల్త్ ఎడ్యుకేషన్ సిస్టమ్ని ఏమి చేయాలా, రైట్ టు ఎడ్యుకేషన్ అనే ఒక కాన్స్టిట్యూషన్ రైట్గా మేమేం పని చేయాలా అనేది ఈ ప్రాజెక్ట్ ఫైవ్ పనిచేస్తుంది. అట్లే వైద్యంలో హెల్త్ సిస్టమ్ కార్పొరేట్ అయిపోయింది.
ప్రభుత్వాలు నేషనల్ హెల్త్ మిషన్ అనే కాన్సెప్ట్లో, ఆరోగ్యశ్రీ అనే కాన్సెప్ట్లో చాలా తీసుకొచ్చారు. బట్ అమల్లో లేని పరిస్థితి కనిపిస్తూ ఉంది. అమలు చేసినా అది ఆయా శా కొన్ని శాఖల్లో జరగడం లేదు. బట్ నెక్స్ట్ దాని దాని తర్వాత జస్టిస్. ఇవన్నీ ఎలిమెంట్స్కి పనిచేయాలంటే న్యాయం ఖచ్చితంగా ఉండాలి. న్యాయశాఖ అంటే మా నేను యాక్చువల్లీ ఒక అడ్వకేట్ని. ఇంతకుముందు నేను ప్రతిదీ కోర్టులో ఒక పేద విద్యార్థికి కావచ్చు, పేదలకు కావచ్చు, అన్ని వర్గాలకు కావచ్చు, నా అంతు సాయంగా నేను కోర్టులో పోరాడి వాళ్ళకి న్యాయం చేసేవాడిని. కానీ కోర్టులో కొన్నే జరుగుతాయి, కొన్ని మాత్రమే న్యాయం జరుగుతుంది. అది కాక జస్టిస్ అనేది it takes time. ఒకే రోజులో ఎవరికి జస్టిస్ దొరకదు. కాబట్టి మనం కోర్టులో ఏదైతే నా వల్ల నేను పోరాడగలనో అది పోరాడతాను. ప్రాజెక్ట్ ఫైవ్ తరపున ఏదైతే ప్రజల నుంచి ప్రజలలో ఏదైతే చేయగలమో పోరాటం ద్వారా న్యాయం ఒకటి కోర్టులో, నెక్స్ట్ పోరాటం ద్వారా చేయాలనేది ఈ మా ఆర్గనైజేషన్ ముఖ్య ఉద్దేశం. అది న్యాయం అనే ఒక జస్టిస్ అనే ఎలిమెంట్ దానికి పనిచేస్తుంది.
మీకోసం మేమున్నాం అనేది ఒక కాన్సెప్ట్. మీకోసం మేమున్నాం. Ten to fifteen years back మేము చదువుకున్న రోజుల్లో విద్యార్థుల కోసం ఏబీవీపీ, టిఎన్ఎస్ఎఫ్, ఏఐఎస్ఎఫ్ ఇలా రకరకాలటువంటి విద్యార్థుల మీద సమాజంలో అవగాహన కోసం పోరాడడానికి కొన్ని వ్యవస్థలు పనిచేసేటివి కొన్ని కాలగర్భంలో కలిసిపోయి ఉంటాయి. రాజకీయ పార్టీలకు తొత్తులుగా మారి విద్యార్థి సంస్థలు కానీ విద్యా సంస్థలకు కొన్ని చెప్పు చేతుల్లో నలిగి కొన్ని కాలగర్భంలో కలిసిపోయి ఉంటాయి. అలాంటి వాటిలో కొంతమంది ఉమ్మడిగా స్టార్ట్ చేసి మేమంటూ దాని మీద పోరాటం చేస్తామనేది ఒక మంచి ఆలోచన. అక్కడ అంబేద్కర్ గారు ఉన్నారు, మనకి రాజ్యాంగం రాసింటారు. సుభాష్ చంద్రబోస్ ఒక ఉద్యమాన్ని ఎలా నడపాలో దాన్ని ఆదర్శంగా తీసుకోవచ్చు. చెగువేరా ఉన్నవాడి దగ్గర నుంచి తీసుకొని లేనివాడికి ఎలా పెట్టాలి. అబ్దుల్ కలాం మాజీ రాష్ట్రపతి గారు ఒక విద్యార్థి ఎదుగుదల దశ ఎలా ఉండాలనేది తనను ఆదర్శంగా తీసుకొని మనం ఎంతో ముందుకు పోవచ్చు. చివరిగా మదర్ తెరీసా ఒక సామాన్యమైన ఒక చిన్న పేద నిరుపేద కుటుంబంలో పుట్టిన వ్యక్తి అంచెల అంచెలుగా తన లైఫ్ స్పామ్ మొత్తం ఓన్లీ సోషల్ కనెక్టివిటీ, నిరుపేదలకు కావచ్చు, సహాయం అర్థించి వచ్చిన వాళ్లకు తన లైఫ్నే త్యాగం చేసిన గొప్ప మాతృమూర్తి. ఇలాంటి వాళ్ళను ఈ ప్రాజెక్ట్ ఫైవ్ అనే ఇలా పోస్టర్ మీద వేసుకొని సోషల్ యాక్టివిటీస్ చేయడానికి ముందుకొచ్చారు.